పెదబయలు ఈ మూడు మండలాలు ఏదైతే ఉందో ఆ మూడు మండలాల్లోని నేను ట్రైనింగ్ కోఆర్డినేటర్గా నేను వర్క్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు మన గిరిజన ప్రాంతాల్లోనే ఎక్కువ మనం నిరుద్యోగులు అనేవాళ్ళు చాలా చాలా ఎక్కువ జనాలు మనం ఉన్నాము. మన గవర్నమెంట్ పరంగా మనకు జాబులు రావాలంటే చాలా కష్టం. ఎందుకంటే మనం స్వయం ఉపాధి అంటే మనలోని స్కిల్ అనేది, నైపుణ్యత అనేది మనకు ఉండాలి. ఏదో ఒక నైపుణ్యం మనకు వచ్చి ఉంటే వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మనంతట మనం పని చేసుకొని ఆదాయాన్ని పెంచుకునే మార్గము ఈ ఆదివాసీ మిత్ర అనేది ఇస్తుంది, ఈ సంస్థ అనేది. అందులో భాగంగానే ఈరోజు మీ గ్రామానికి చాలా అంటే వేరే యాక్టివిటీస్ ఉన్నాయి. మష్రూమ్ కల్టివేషను, తర్వాత సబ్బులు తయారీ, తర్వాత ఇంకా అడిషనల్గా మేము ఏం చేసామంటే సబ్బులతో పాటు కంపోర్ట్ ఉంది కదా, కంపోర్టు, తర్వాత సర్పు ఎలా తయారు చేయాలి, నెక్స్ట్ గిన్నెల సబ్బులు, విమ్ ఉంది కదా, విమ్ టైపు గిన్నెల సబ్బులు, ఇలాంటి పీతాంబరం, ఇలాంటిది, ఇలాంటి కొన్ని అడిషనల్, తర్వాత పేపర్ తయారీ, ఇలాంటి తయారీ, ఇలాంటి శిక్షణలు మేము అందించి వాళ్ళకి స్వయం ఉపాధి అంటే గ్రామాల్లో ఉండి బయట వెళ్ళకుండా గ్రామాల్లో ఉండి వ్యవసాయం చేస్తూ అడిషనల్గా అదనంగా ఒక ఆదాయాన్ని పెంచుకుంటే ఇంకా ముందుకెళ్ళడానికి వాళ్ళు సుస్థిరంగా వారు స్థిరపడడానికి, ఆర్థికంగా బలోపేతం అవ్వడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ కింద మేము తీసుకుంటున్నాము. అలాగే ప్రతి ముందుగా మేము ఏం చేస్తామంటే గ్రామాల్లోని సర్వే చేసినప్పుడు వాళ్ళకి ఎలాంటి శిక్షణ అయితే అవసరం ఆ శిక్షణని మేము గుర్తించి గ్రామానికి సపోజ్ నలుగురు ఉన్నారు అనుకో, ఒక 10 మంది ఉన్నారు, 10 మందిలోని ఎలాంటి శిక్షణలు ఎక్కువ జనాలు ఎలాంటి శిక్షణలు కావాలి అనుకుంటున్నారు, ఆ శిక్షణకి సంబంధించి ఒక నలుగురిని సెలెక్ట్ చేసి ఆ గ్రామానికి వాళ్ళ నలుగురు ఒక యూనిట్ వాళ్ళు నడిపించడానికి ఒక యూనిట్ ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నాం. సుమారు మేము చేసేది ఒక సెటప్, ఒక మష్రూమ్ అయితే, పుట్టగొడుగులు అయితే పుట్టగొడుగులకు సంబంధించి ఆ కిట్ని మేము అందిస్తున్నాము. తర్వాత సబ్బులు తయారైతే సబ్బులకు తయారీకి సంబంధించిన ఆ కిట్ని మేము అందిస్తున్నాము. పేపర్ అయితే పేపర్కి సంబంధించిన కిట్లు తయారు అది అందిస్తున్నాము. ఇలా అంటే ఒక యూనిట్ వాళ్ళకి ఎస్టాబ్లిష్మెంట్ చేస్తూ అడిషనల్గా ఇంకా ఆదాయాన్ని పొంది వారు ఒక ఎంటర్‌ప్రైనర్గా ఎదిగి వాళ్ళే ఇంకా ఒక ముగ్గురు నలుగురిని వాళ్ళు ఉపాధి కల్పించే మార్గాన్ని ఒక చిన్న కుటీర పరిశ్రమలాగా వాళ్ళు ఏర్పాటు చేసుకొని ఏదో యూనిట్ రన్ చేసే విధంగా వీళ్ళు ఒక ఆదర్శంగా, యువతకి ఒక ఆదర్శంగా ఉండి వాళ్ళు ఉపాధి కల్పించుకోవడానికి ఇలాంటి మార్గాలు మేము తయారు చేస్తున్నాము. ఇది ఆదివాసీ మిత్ర తయారు చేస్తుంది. అలాగే ఇప్పుడు మేము అదే సబ్బుల తయారీకి మేము కోఆర్డినేటర్ని తీసుకొచ్చాము, మ్యాథ్స్ కోఆర్డినేటర్. ఇవన్నీ ఎలా తయారు చేశారు, ఈ 2 రోజుల కార్యక్రమాన్ని సబ్బులు ఎలా తయారు చేయాలన్నది చెప్పి వాళ్ళకి ఏదైతే వాళ్ళు ప్రాక్టికల్ ఏది విన్న తర్వాత వాళ్ళు ప్రాక్టికల్ చేస్తే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుందన్న ఉద్దేశంతో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళ చేత ఈ 2 రోజుల కార్యక్రమంలో వాళ్ళ చేత వారే ఒక సబ్బు తయారు చేసి నేను తయారు చేయగలను అన్న కాన్ఫిడెన్స్ వాళ్ళు కల్పించి ఈ 2 రోజుల శిక్షణ కార్యక్రమము చేస్తున్నాము. నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.